కొందరికి ఉదయం సాయంత్రం టీ కావాలి. కొంతమంది టీ తాగడానికి కారణం వెతుకుతుంటారు. కొందరికి టీ లేకుండా ఏ పని ముందుకు సాగదు. రోజుకి ఎన్నిసార్లు టీ తాగుతున్నారన్నది ముఖ్యం కాదు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎక్కువగా ఇష్టపడే పానీయాలలో టీ కూడా ఒకటి. పాలలో కొద్దిగా పంచదార, చిటికెడు టీ పొడి వేసి బాగా మరిగిస్తే రుచికరమైన టీ తయారవుతుంది. టీ ఎందుకు తాగాలి అని అడిగితే టీ ప్రియులు 100 కారణాలు చెబుతారు. కానీ టీ తాగడం మానేస్తే ఏమవుతుందో తెలుసా? ఒక వారం టీ తాగడం మానేస్తే మీ శరీరం ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇక్కడ తెలుసుకుందాం. ఎంత టెన్షన్లో ఉన్నా ఒక టీ తాగితే 100 గంటలు పనిచేసే శక్తి వస్తుందని అంటున్నారు. కానీ టీ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరోగ్యంపై కొంత ప్రభావం ఉంటుంది. కాబట్టి టీ వినియోగం మితంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సలహా ఇస్తున్నారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఇప్పుడు చక్కెర లేకుండా టీ తాగడం ద్వారా తమ టీ కోరికలను తీర్చుకుంటున్నారు. కొంతమంది ఆరోగ్య కారణాల రీత్యా black tea, lemon tea, green tea తాగుతుంటారు. పాలలో పంచదార, టీ పొడి తాగకపోతే ఏమవుతుందో తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోతారు. వారం రోజుల పాటు టీ తాగడం మానేస్తే అజీర్ణం, యాసిడిటీ, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు వస్తాయి. పేగు సంబంధిత వ్యాధులు ఉంటే టీ తాగవద్దని వైద్యులు సూచిస్తున్నారు. టీ వినియోగానికి దూరంగా ఉంటే గుండెల్లో మంట, తల తిరగడం, గుండె వేగంలో హెచ్చు తగ్గులు వంటి సమస్యలు తగ్గుతాయి. చేతులు వణికిపోతుంటే టీ తాగడం వల్ల ఈ సమస్య క్రమంగా తగ్గుతుంది. ఒక వారం రోజుల పాటు టీ తాగడం మానేస్తే మీ అధిక రక్తపోటు తిరిగి నార్మల్ పొజిషన్లోకి వస్తుంది. అలాగే అధిక రక్తపోటు సమస్య మొత్తం పోతుంది. టీ అలవాటు తగ్గించుకున్న తర్వాత బాగా నిద్రపోవచ్చు. విరేచనాలు, వాంతులు లేదా చెడు అపాన వాయువు లేదా ఉబ్బరం సమస్యలు తగ్గుతాయి. వీటన్నిటితో పాటు బరువు తగ్గడం మొదలవుతుంది. రోజుకు 3 కప్పుల కంటే ఎక్కువ టీ తాగడం ఆరోగ్యానికి ప్రమాదకరమని నిపుణులు వివరిస్తున్నారు.